హలో అండి, అందరికీ నమస్కారం. Mana Telugu Sahityam ఛానల్కు స్వాగతం. ఈరోజు నేను చదవబోయే కథ కల్వకుంట్ల గురునాథ పిళ్ళయ్య గారు రచించిన పరిష్కారం. కథలోకి వెళ్ళబోయే ముందు మీకు ఒక చిన్న రిక్వెస్ట్. మీరు మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక కథలోకి వెళ్దామా? వాన కురిసి వెలిసింది. ఆకాశంలో తెల్లటి మేఘాలు గుంపులు గుంపులుగా వరుసలు కట్టి పరుగులు తీస్తున్నాయి. బజారు వీధంతా చిత్తడి నేలలా మారింది. అక్కడక్కడ నీరు ప్రవహిస్తుంది. గొడుగులు పట్టుకుని హడావిడిగా పరుగులు తీస్తున్న జనసంద్రాన్ని చూస్తుంటే ఎందుకీ హడావిడి అనిపిస్తుంది. అయినా మనిషి బ్రతికినన్నాళ్ళు ఈ తాపత్రయం తప్పదేమో. చలిగాలి వీస్తుంది. స్వెట్టర్ ధరించినా చలి వణికిస్తూ ఉంది. అద్దెగది కిటికీ నుండి దృశ్యాలను కనుచూపు మేర చూస్తున్నాను. ఒకదానిపై ఒకటి పోటీపడి కట్టారేమో అన్నట్లు రంగురంగుల మేడలు, వాహనాల రణగుణధ్వనులు, వాటి నుండి వెలువడే కాలుష్యం కోరలలో విలవిలలాడిపోతున్న జనాలు. నేను పట్నంలో మెడిసిన్ చదువుతున్నాను. ఈ సంవత్సరం గడిస్తే చాలు ఎంబీబీఎస్ పట్టా చేతికి వచ్చినట్లే. నా శ్రమ ఫలిస్తుంది. నాపై ఆశలు నిలుపుకున్న అమ్మా నాన్నల కలలు ఫలిస్తాయి. ఎప్పుడు డబ్బులు కావాలన్నా ఎందుకని ఆరా తీయకుండా ఎంత అడిగితే అంతా ఇచ్చే నాన్న ఇప్పుడెందుకు ఇవ్వటం లేదు? తానే స్వయంగా వచ్చి ఇచ్చేవారు. డీడీ అయినా పంపేవారు. మా బస్తీలో మేమే మోతుబరి రైతులం. పెద్దలు ఇచ్చిన ఆస్తిని మరింత చేశాడు మా తాతయ్య. తెలిసిన వారందరి చేతికి ఎముకలేని మనిషి అనేవారు. ఆయన చేసిన దానధర్మాలకు హద్దే లేదు. మా బస్తీలో ఆయన మాటకు ఎదురే లేదు. ఆయన హయాం అలా జరిగింది. ఆయన పోయిన తర్వాత తెలిసింది నాన్నకు తాతయ్య చేసిన అప్పుల గురించి. అవి తీర్చేసరికి మాకు మిగిలింది రెండు మేడలు, పదెకరాల పొలం. ఇదంతా నాన్న అప్పుడప్పుడు ఇంట్లో చెప్పేవారు. అయినా మాకేం తక్కువ? ఇంటి బాడుగలు, ఫలసాయం, నాన్న జీతం, దర్జాగా బ్రతకటానికి ఇవి చాలవా అనుకునేవాణ్ణి. ఉన్నదాంతో సంతృప్తిపడి జీవించే జీవితమే జీవితం. మా బస్తీయే మండల ముఖ్య కేంద్రం. మండల పరిషత్ ఆఫీసులో మా నాన్న అనంతయ్య గారు ఎంఈఓగా ఉన్నారు. మా అమ్మ సుందరమ్మ గారు. నాకిద్దరు అక్కయ్యలు. పెద్దక్కయ్య శ్యామల, అత్తారింటి వారు శ్రీమంతులు. ఆమె భర్త శ్యామ్ సుందర్ ఉన్న ఊళ్ళోనే బ్యాంకు ఉద్యోగి. అటువంటి భర్త దొరకడం అక్కయ్య పూర్వజన్మ సుకృతం అంటారు ఇరుగు పొరుగు. వారికిద్దరు ముత్యాల్లాంటి పిల్లలు. చిన్నక్కయ్య మీనాక్షి కనుల సోయగం చూసి ఆ పేరు పెట్టారు. ఆమె అందం చూసి రాంబాబు పట్టుబట్టి పెళ్లి చేసుకున్నాడు. బాగా బ్రతికి చెడ్డ కుటుంబం. ఎంఏ బీఈడి చదివాడు. తెలివైనవాడు. ఉద్యోగం రాకపోతుందా అనే ధైర్యంతో పెళ్లి జరిపించారు. రెండుసార్లు డిఎస్సి టీచర్గా సెలెక్ట్ కాలేకపోయాడు. మాకందరికీ ఇదో మనోవ్యధ. సొంత ఇల్లుంది. ఏదో ఫ్యాక్టరీలో చిరుద్యోగి.
చిన్నక్కయ్య ఇంటి ఖర్చులకని ప్రతీ నెల అంతో ఇంతో తీసుకువెళ్తుంది. ఒకే చెల్లెలు శ్రీదేవి. ప్రస్తుతం ఇంటర్ సెకండ్ ఇయర్ చదువుతుంది. మంచి తెలివైంది. కుదిరితే పెళ్లి చేయాలని అమ్మా నాన్నల ఉద్దేశం. ఇద్దరు అక్కల తర్వాత నేను పుట్టాను. లేక లేక కలిగిన మగ సంతానమని అల్లారు ముద్దుగా పెంచారు. నేను ఆడిందాట పాడింది పాట. నేనేది కావాలన్నా క్షణాల్లో నా ముంగిట వాలాల్సిందే. డబ్బుకు ఇబ్బంది పడటం అంటే ఏంటో నాకు తెలియదు. ప్రస్తుతం డబ్బుకు కటకటగా ఉంది. ఈ సమాజంలో డబ్బు లేనిదే క్షణం గడవదు కదా. నాన్న పంపుతాడనే ధీమాతో స్నేహితుల వద్ద చేబుదుళ్ళు తీసుకున్నాను. వాళ్ళు డబ్బులు కావాలని తొందర చేస్తున్నారు. దిక్కు తోచటం లేదు. అక్కడికి నాన్నకి డబ్బు వెంటనే పంపమని రెండుసార్లు ఫోన్ చేశాను. డబ్బు పంపుతానన్నారే కానీ ఇంతవరకు అతీగతి లేదు. డబ్బు పంపకపోవటానికి కారణమేమిటి? రకరకాల ఆలోచనలతో తలనొప్పి వచ్చింది. గది బయట చీకట్లు ముసురుకుంటున్నాయి. తిరిగి వానజల్లు కురవటం మొదలయ్యింది. షర్టు ప్యాంటు వేసుకున్నాను. ఈసారి మళ్ళీ ఫోన్ చేద్దామని గొడుగు అందుకున్నాను. మా ఇంటెదురుగానే ఎస్టీడీ బూత్ ఉంది. వెళ్ళి ఫోన్ చేశాను. నాన్న ముభావంగా మాట్లాడారు. ఇంటికి వస్తే డబ్బిస్తామన్నారు. వెంటనే బయలుదేరి రమ్మన్నారు. మా బస్తీకి ఇక్కడి నుంచి గంట ప్రయాణం. హైవే రోడ్డుకు ఆనుకునే ఉంది. ఈ వర్షంలో ప్రయాణం చిరాకు అనిపించినా తప్పదు గనక బయలుదేరాను. నేను వెళ్ళేసరికి ఇల్లు ఒక రణరంగంగా ఉంది. నాన్న ఎందుకో కోపంతో రంకెలేస్తున్నారు. చిన్నక్క విషాదం మూర్తిభవించిన శోకదేవతలా ఉంది. వెక్కి వెక్కి ఏడుస్తూనే నాన్నకేదో బదులిస్తుంది. అమ్మ ఇద్దరికి ఏదో సర్ది చెప్తుంది. నన్ను చూడగానే వాతావరణం మారిపోయింది. ధుమధుమలాడుతూనే నాన్న గబగబా తన గదిలోకి వెళ్ళిపోయారు. నేను చూడకూడదనేమో అక్క పైట చెంగుతో కళ్ళు తుడుచుకుంది. సందర్భమేమిటో నాకు అర్థం కాలేదు. అమ్మ నన్ను చూడగానే గబగబా ఎదురొచ్చి, ఏరా రాజేంద్ర, ఇప్పుడైనా రావటం అంది. తలూపాను. ఏం మాట్లాడాలో అర్థం కాని పరిస్థితి. నాన్నంటే నాకిప్పటికీ భయమే. ఆయన మూర్తిమత్ మూర్తిమత్వం అంతటిది. అమ్మ వద్దే చనువు ఎక్కువ. రాత్రి భోజనాల సమయంలో విషయమేంటని అడిగాను. చిన్నక్కొచ్చి వారం అయింది. ఈసారి కూడా బావ డిఎస్సిలో ఎంపిక కాలేదు. ఏదో ప్రైవేట్ కంపెనీలో ఉద్యోగం చేసేవాడు. ఆ కంపెనీ దివాళా తీసింది. బావకు ఉద్యోగం పోయింది. ఎక్కడెక్కడో ఉద్యోగం కోసం ప్రయత్నించాడు. ఎక్కడా దొరకలేదు. ఎవరో కోళ్ల ఫారంలో బాగా లాభాలు వస్తాయని లీజుకిస్తాం తీసుకోమన్నారు. పెట్టుబడిగా యాభై వేల రూపాయలు అవసరం. మీనాక్షక్క డబ్బు కోసమే వచ్చింది. నాన్న తన వద్ద లేదంటున్నాడు. ఇది అమ్మ చెప్పిన విశేషాల సారాంశం.
మొదటిసారిగా నాన్న దగ్గర డబ్బులు లేవనే విషయం విని ఆశ్చర్యపోయాను. ఇవ్వాలంటే నాన్నకు ఒక లెక్క, అక్కకు డబ్బు ఇవ్వడం నాన్నకి ఇష్టం లేదేమో, అందుకే లేదంటున్నాడేమో, ఇలా పరిపరి విధాల ఆలోచనలు నాలో మొదలుపెట్టాయి. నాన్న తన గదిలో నుంచే, రాజేంద్ర ఇలా రా అన్నారు. వెంటనే వెళ్ళాను. కూర్చో, నీతో కొన్ని విషయాలు చెప్పాలి. కాస్త ఎడంగా కూర్చున్నాను. రాజేంద్ర, నువ్వు పెద్దవాడివయ్యావు. కొన్ని కుటుంబ విషయాలు నీతో చెప్పాల్సిన అవకాశం వచ్చింది. ఇంతవరకు నీ చదువులకు, మీ అక్కల పిల్లలకు ఉన్న ఆస్తులు హారతి కర్పూలముల కరిగిపోయాయి. ప్రావిడెంట్ ఫండ్, ఎల్ఐసి లాంటి వాటిలో దొరికిన అప్పులు చేశాను. మనకున్న రెండు మేడల్లో ఒకదాన్ని అమ్మేశాను. ఇప్పుడు మనమున్న ఇల్లు కూడా దశరథ రామయ్య గారికి కదువు ఉంచాను. ఇంకా దొరికిన చోటల్లో అప్పులు చేశాను. వచ్చే జీతం రాళ్ళు ఇంటి ఖర్చులకు చేసిన అప్పులకు వడ్డీలు కట్టడానికే బొటాబొటిగా సరిపోతున్నాయి. చేసిన అప్పులు తీర్చటం ఎలా? నీ చదువు ఎలా సాగుతుంది? శ్రీదేవికి సంబంధాలు వస్తున్నాయి. ఆమె పెళ్ళెలా చెయ్యాలి? పులి మీద పుట్రలా మీ చిన్నక్క ప్రతి నెల వస్తోంది. డబ్బులు కావాలంటూ వేధిస్తుంది. ఇప్పుడు యాభై వేలు కావాలంటుంది. ఇంతవరకు నువ్వు అడిగిందంతా ఇచ్చాను. ఇంటి పరిస్థితి తెలిస్తే నువ్వెక్కడ బాధపడతావోనని ఈ విషయాలన్నీ నీకు తెలియకుండా మేనేజ్ చేశాను. ఇప్పుడు పరిస్థితులు జటిలంగా ఉన్నాయి. ఎక్కడా డబ్బు పుట్టడం లేదు. దశరథ రామయ్య గారిని మరో లక్ష కావాలని అడిగాను. మీ రాజేంద్రను పిలుచుకురా, అతని సమక్షంలో ఇస్తానంటున్నాడు. ఈ మెలికేమిటో నాకు అర్థం కావటం లేదు. నిన్ను పిలుచుకు వెళ్ళడం నాకు ఇష్టం లేదు. అయినా ఏం చేయగలను? అందుకే నిన్ను రమ్మన్నాను. రేపు వెళ్ళి లక్ష తెద్దాం. మీ అక్కకు యాభై వేలు ఇద్దాం. మిగిలిన యాభై వేలు నువ్వు తీసుకువెళ్ళు. ఈ సంవత్సరం ఎలాగో సర్దుకో. అప్పు తెస్తున్న డబ్బులు జాగ్రత్తగా వాడుకో. అంతకు చాలకుంటే తరువాత సర్దుతాను. రేపు ఉదయం దశరథ రామయ్య గారిని వెళ్ళి కలుద్దాం. స్నానం చేసి రెడీగా ఉండు. చాలా పొద్దైనట్లుంది, ఇక వెళ్ళి పడుకో అన్నాడు నాన్న. అప్పు చేసి పప్పు కూడంటే ఏమిటో నాకు ఇప్పుడిప్పుడే తెలుస్తుంది. పోనక్కయ్య కుటుంబ పరిస్థితులు బాగుపడితే మాకంతే చాలు. నా చదువు పూర్తవుతుందని మనసులో అనుకున్నాను. వెళ్ళి నా గదిలో పడుకున్నాను. నిద్ర రావటం లేదు. నాన్న ఎంతటి కష్టదశలో ఉన్నాడనే బాధను నన్ను వేధిస్తోంది. సంఘంలో ఎందరో తండ్రులను తమ కులాసాలకు విలాసాలకు ప్రాధాన్యతనిస్తూ బిడ్డలను అలక్ష్యం చేస్తుంటారు. నిరంతరం మా భవిష్యత్తు కోసం పరితపించే నాన్న ఇలా ఆలోచనలతో ఎప్పుడు నిద్రపోయానో ఏమో. మొదటిసారిగా దశరథ రామయ్య గారింటికి నాన్నతో పాటు వెళ్ళాను. పెద్ద బంగళా.
చుట్టూ తోట, పోర్టికోలో రెండు కార్లు. చూడగానే గొప్ప ఐశ్వర్యవంతులనే విషయం ఇట్టే తెలిసిపోతుంది. ఆయన నాకు చిరపరిచితులే. ఎప్పుడు కనిపించినా నా యోగక్షేమాలు విచారించేవారు. నా చదువు గురించి ఆరా తీసేవారు. దశరథ రామయ్య గారు మమ్మల్ని ఆప్యాయంగా పలకరించారు, సాదరంగా ఆహ్వానించారు. వద్దు వద్దంటున్న టిఫిన్ ఏర్పాటు చేశారు. ఎవరు చేశారో కానీ టిఫిన్ చాలా రుచిగా ఉంది. ఆయన ఏకైక కుమార్తె స్వయంగా కొసరి కొసరి వడ్డించింది. సుష్మను ఇదివరకే చాలాసార్లు చూశాను, కానీ ఫలానా అని తెలియదు. అతి దగ్గరగా చూడటం అదే మొదటిసారి. సుష్మ మెరుపు తీగల సన్నగా నాజూగ్గా ఉంది. మిస్ వరల్డ్, మిస్ యూనివర్స్ పోటీలకు వెళ్ళగలిగేంతట అందం ఆమెదు. మెళ్ళ ఒక సన్నపాటి గొలుసు, చెవులకు రింగులు తప్ప మరే నగలు లేవు. ఎంతో నిరాడంబరంగా ఉంది. ఆమె మాటలు వెన్నెల సోనలా జలవారునట్లున్నాయి. చేసుకోబోయేవాడెవడో కానీ ఎంతో అదృష్టవంతుడనిపించింది. సుష్మ మాతో మాట్లాడేంతసేపు నన్నే నిశితంగా గమనిస్తున్నట్లనిపించింది. ఆమె ఇంటిలోకి వెళ్తూ వెళ్తూ నా వైపు చూసిన చూపులు మరుని తూపుల్లా ఉన్నాయి. ఆ చూపుల్లో నాకు తెలియని సందేశం ఏదో ఉంది. ఆమె ఏమై ఉంటుంది? నాన్న డబ్బు విషయం కదిపారు. ఇంట్లో పులిలా కనిపించే నాన్నగారు డబ్బడిగిన తీరు నన్నెంతో కదిలించింది. అయినా ఏం చేయగలను? కన్నబిడ్డల కోసం నాన్న చేయిజాచి అడిగిన సన్నివేశం నా మనస్సును కదిలించింది. కళ్ళల్లో నీళ్లు సూళ్లు తిరిగాయి. బలవంతంగా కంట్రోల్ చేసుకున్నాను. నాన్న రుణం ఏమిచ్చి తీర్చుకోగలను? అనంతయ్య గారు, మీ కుటుంబం ఎంత దర్జాగా బ్రతికిందో, ఎందరికెన్ని విధాలా సాయపడిందో నాకే కాదు, ఊళ్ళో ఉన్న వాళ్ళందరికీ తెలుసు. మా తాతగారు మీ తాతగారు మంచి మిత్రులనే విషయం మనకు తెలియంది కాదు. మీ నాన్నగారికి మా నాన్నగారికి ధన సంబంధమైన లావాదేవీలుండేవి. దాన ధర్మాలతో ఇల్లు గుల్ల చేశారు. అప్పులు తీర్చడానికి మీ పొలమంతా మాకే అమ్మేశారు. ఇక మా విషయానికి వస్తే నా పెద్ద కొడుకు అమెరికాలో ఇంజనీర్గా ఉంటున్నాడు. వద్దు వద్దంటున్నా ప్రతి నెల డబ్బులు పంపుతూనే ఉన్నాడు. ఇక చిన్నబ్బాయికి పెళ్ళయింది. ఫ్యాక్టరీ వ్యవహారాలు సజావుగా నిర్వర్తిస్తున్నాడు. అందులో కూడా బాగా లాభాలు వస్తున్నాయి. ఇక నా హయాంలో సంపాదించింది దండిగా ఉంది. చిన్న కోడలు ఇంటి విషయాలన్నీ పర్యవేక్షిస్తుంది. అత్తమామలను సొంత బిడ్డల్లా కాపాడుకొస్తుంది. నాకొక్కటే లోటు, సుష్మను గారాబంగా అపురూపంగా పెంచాను. ఆమెకు పెళ్లి చేసేస్తే ఆపై శేష జీవితం కృష్ణ రామ అంటూ నిశ్చింతగా గడిపేయొచ్చు. సుష్మ నన్ను ఒకే ఒక్క కోరిక, అది సబబైన కోరిక కోరింది.
మీ అబ్బాయి రాజేంద్రను అక్కడెక్కడో చూసిందంట. మొదటి చూపులోనే ప్రేమలో పడింది. ఈ విషయం నాతో చెప్పింది. చేసుకుంటే రాజేంద్రనే చేసుకుంటానంటుంది. మీ సంబంధం కలుపుకోవాలని మాకు ఉంది. మీరు ఊ అంటే చాలు, మీ పొలం మీ పేరిట రాసేస్తాను. అమ్మాయినిచ్చి రంగరంగ వైభవంగా పెళ్లి చేస్తాను. మీరు కోరినంత కట్నం ఇస్తాను. ఇదంతా కాక అమ్మాయి పేరిట ఒక మేడుంది. అది మీ అబ్బాయి క్లినిక్ తెరవటానికి అనుకూలంగా ఉంటుంది. అమ్మాయి పేరిట ఇంకా కొన్ని భూములున్నాయి. అవన్నీ మీకే. సుష్మను గురించి మీకు తెలియందేముంది? మీ గురించి, మీ కుటుంబ పరువు ప్రతిష్టల గురించి కొత్తగా ఎవ్వరూ చెప్పాల్సిన పని లేదు. మీ కుటుంబంలో సుష్మ చక్కగా ఇమిడిపోతుంది. కన్నబిడ్డ కళ్ళ ముందరే ఉందన్న తృప్తి నాకు మిగులుతుంది. మాకు మంచి సంబంధాలు రాక కాదు. మేము ముందుగా అడిగామని చులకనొద్దు. మీ ఇంటిలో సభ్యులందరూ ఈ సంబంధం ఇష్టపడతారని నేను అనుకుంటున్నాను. మరో మాట, ఈ సంగతి బయటెక్కడ పొక్కనివ్వకండి. అడిగి లేదనిపించుకోవటం మాకు నామోషిగా ఉంటుంది. ఏ సంగతి ఆలోచించుకొని వారంలోగా స్వయంగా మీరే వచ్చి చెబితే సంతోషిస్తాను. మీకిష్టమైతే నిశ్చితార్థం పెట్టుకుందాం. ఆ రోజు ఆదివారం. రేపు రండి, మీకెంత కావాలో తీసుకువెళ్ళండి. ప్రస్తుతం ఇంటిలో అంత నగదు లేదు. నా అభ్యర్థన మన్నిస్తారని ఆశిస్తున్నాను అన్నారు. దశరథ రామయ్య గారి కుటుంబ సభ్యులందరూ గేటు వరకు వచ్చి వీడ్కోలు పలికారు. మా ఇంటిలోని వారందరికీ దశరథ రామయ్య గారి ప్రపోజల్ ఆనందం కలిగించింది. మా అమ్మ సంతోషానికి అవధులు లేకుండా పోయాయి. నాకు ఇష్టమా కాదా అని నన్నెవ్వరూ అడగలేదు. అదే నన్ను బాధించిన విషయం. ఇంటికి తానై వస్తానన్న లక్ష్మీదేవిని ఎవరైనా కాదంటారా? నేను ఒప్పుకోవాలే కానీ వెంటనే మా ఇంటి దరిద్రమంతా పారిపోవటం ఖాయం. సుష్మా విషయంలో నేను ముభావంగా ఉన్నట్లు అమ్మ ఎలా కనిపెట్టిందో ఏమో నాకు తెలియదు. ఏకాంతంలో నీకు ఈ సంబంధం ఇష్టం లేదా అని అడిగింది. బిడ్డ అవసరాలు తల్లికి తెలిసినంతగా మరెవరికి తెలుస్తుంది? బదులేం చెప్పాలో తోచక మిన్నకుండిపోయాను. నాయనా రాజేంద్ర, సుష్మను పెళ్ళాడటం నీకు ఇష్టం లేదా? అసలు పెళ్ళంటేనే ఇష్టం లేదా? మరెవరినైనా ఇష్టపడ్డావా? లేక మీ నాన్నగారేమైనా అన్నారా? అలాంటిదేం లేదమ్మా అన్నాను. నన్ను కాస్త ఆలోచించని, పెళ్ళంటే నూరేళ్ల పంట కదా అని అన్నాను. అమ్మ ఎంతకీ నా మాటలు నమ్మటం లేదు. బాబు, నీ మనసులో ఏముందో చెప్పు, కన్న తల్లిని, నా వద్ద దాపరికమేమిట్రా అంది. మౌనమే నా సమాధానమయ్యింది. నాన్న, తల్లిని మించిన దైవం లేదంటారే, బిడ్డకు అమ్మా నాన్నలు మించిన శ్రేయోభిలాషులుంటారా? నువ్వు బదులు చెప్పలేకపోయావో అన్నం కూడా ముట్టను. అమ్మ నాపై ఏకంగా బ్రహ్మాస్త్రమే సంధించింది.
ఇక తప్పదని జరిగినదంతా అమ్మతో చెప్పేశాను. టూకీగా సంగతి ఇది. రాధ రెండవ సంవత్సరం మెడిసిన్ చదువుతుంది. చిన్నతనంలోనే తండ్రిని పోగొట్టుకుంది. ప్రభుత్వం రాధ తల్లికి అటెండర్ ఉద్యోగం ఇచ్చింది. ఉన్నంతలో ఆమె రాధను అపురూపంగా పెంచింది. రాధ తెలివైంది. ఇంటర్లో ప్రథమ శ్రేణిలో ఉత్తీర్ణురాలైంది. పెద్దలు చదువాపి పెళ్లి చేయాలనుకున్నారు, కానీ కుదరక మెడిసిన్లో చేర్పించారు. రాధతో తన పరిచయం పెంచుకున్నాడు. పరిచయం ప్రేమగా మారింది. రాధతో తన ప్రేమ విషయం వెల్లడించాడు. చూడు రాజేంద్ర, ప్రేమ నిజాయితీ కోరుతుందంటారు. ప్రేమలో అరమరికలు ఉండకూడదంటారు. నాకు చిన్నతనం నుంచి బావంటే ఇష్టం. యవ్వనం వచ్చేసరికి బావపై నాకున్నది మక్కువ కాదు, ప్రేమేనని తెలుసుకున్నాను. నా ప్రేమ విషయం నాలోనే దాచుకున్నాను. సమయం వచ్చినప్పుడు పెద్దలతో చెప్పాలనుకుంటున్నాను. ఇంటర్ పాస్ అయినప్పుడు మా అమ్మ నా పెళ్లి విషయం ప్రస్తావించింది. బావను చేసుకుంటానన్నాను. మా తరపున రాయబారం వెళ్ళింది. మా బావ ఆర్ఎండ్బిలో ఇంజనీర్గా పనిచేస్తున్నాడు. పది లక్షలు కట్నమిస్తామని ఎన్నో సంబంధాలు వస్తున్నాయి. కానీ మీరింతగా అడుగుతున్నారు కాబట్టి అందులో సగమైనా ఇవ్వమన్నారు. అంతకు తగ్గే ప్రసక్తే లేదన్నారు. అంత కట్నం ఇవ్వడం మా వల్ల కాదు. ఇలా పెళ్లి విషయం మూలన పడింది. విధిలేక మెడిసిన్లో చేరాను. ఇప్పుడు చెప్పు, కట్నం లేకుండా నన్ను పెళ్లి అడగలవా? మీ పెద్దలు ఇందుకు సమ్మతిస్తారా? ఇలా దాపరికం లేకుండా రాధ తన మనసులోని మాటని చెప్పింది. ఆమె ప్రేమలో నిజాయితీ నాకు నచ్చింది. నా మెడిసిన్ పూర్తి కాగానే పెద్దల సమ్మతితో పెళ్లాడాలని మేమిద్దరం తీర్మానించుకున్నాం. తల్లిని మించిన దైవం లేదంటారు. అమ్మా, ఇప్పుడు చెప్పు, నా సమస్యకు పరిష్కారం ఏంటి? నేనిప్పుడు రాధని పెళ్లాడాలా, సుష్మను పెళ్లాడాలా అని అమ్మని అడిగాను. సుందరమ్మగారు కాసేపు ఆలోచించారు. రాజేంద్ర, ఆడదాని మనసు ఆడదానికే తెలుస్తుందంటారు. రాధ ఒకప్పుడు వాళ్ళ బావను ప్రేమించింది. ఇప్పుడు నిన్ను ప్రేమిస్తుంది. రేపు మరొకరిని ప్రేమించదని గ్యారంటీ ఏంటి? ప్రేమ అంత చంచలమైనదా? రాధకు నీ పట్ల అంకితమైన భావం లేదని నేను అనుకుంటున్నాను. అదీకాక ప్రేమించాను పెళ్లాడమని ఎవరైనా అడిగితే ఆ స్త్రీ ఏం జవాబు చెప్పాలి? ప్రేమించాననో ప్రేమించలేదనో ఏదో ఒక జవాబు చెప్పాలి. కానీ రాధ నీతో తన గతం గురించి చెప్పాల్సిన అవసరమేమిటి? తన బావతో పెళ్లి కుదరనందుకు నీతో పెళ్లికి సమ్మతించింది. నీతో పెళ్లి కుదరకపోతే మరొకరిని పెళ్లాడుతుంది. నిజంగా ఆమె తన బావని ప్రేమించినట్లయితే తన బావ కోసం ఏం చేసింది? నిజమైన ప్రేమైతే తన బావను మరిచి అంత సులభంగా నీతో పెళ్లికి ఒప్పుకునేదా? అదలా ఉంచు. నీ ప్రస్తుత సమస్య మెడిసిన్ పూర్తి చేయటం. దశరథ రామయ్య గారు నిన్ను ఆదుకోకుంటే మీ నాన్న ఇక చదివించలేరన్నది వాస్తవం.
చదువు ఆపితే రాధ నిన్ను పెళ్లాడుతుందా? పెళ్ళాడినా మీ జీవితాలు సజావుగా సాగుతాయా? నన్ను అడిగితే ఈ పెళ్లి మంచిది కాదని అంటాను. వద్దురా కన్నా, ఈ టైంపాస్ ప్రేమలు నీకొద్దు. ఇక సుష్మ సంగతి, కలిగినింటి ఆడపడుచు, నీతో ఎన్నడూ మాట్లాడి ఎరగదు. అయినా తొలిచూపులోనే నిన్ను ప్రేమించిందని నేననుకుంటున్నాను. తన ప్రేమ సంగతి తన తండ్రితోనే చెప్పగలిగిందంటే ఇది నిజమైన ప్రేమని నాకు నమ్మకం. పోనీ ఇది చెప్పు, సుష్మ నిన్నెందుకు ప్రేమించింది? ఆస్తిలో అధికుడవనా, అంతస్తులో అధికుడవనా, నీకంటే గొప్ప సంబంధం రాదనా? నిజమైన ప్రేమ హెచ్చు తెగ్గుల ఎరగదు. సుష్మను నేను ఆమె చిన్నతనం నుంచి చూస్తున్నాను. చాలా మంచమ్మాయి, నీకు సరిజోడి. ఆమె మన ఇంటి కోడలైతే ఎంతో సంతోషిస్తాను. నువ్వు ప్రేమించిన అమ్మాయి కన్నా నిన్ను ప్రేమించిన అమ్మాయిని పెళ్ళాడు, జీవితం నందనవనమవుతుంది. జీవితమంతా తన ప్రేమని మన్నించావన్న కృతజ్ఞతతో మెలుగుతుంది. నిన్ను దైవంలా ఆరాధిస్తుంది. మీ నాన్న మీకోసం బంగారం పండే భూములన్నీ అమ్మేశారు. పూలమ్మిన చోట కట్టలమ్మలేం కదా. జీవితంలో అదృష్టం ఒక్కసారే తలుపు తడుతుంది. సద్వినియోగం చేసుకో. నీ సమస్యకు నేను చూపే పరిష్కారం ఇదే. నీకు నచ్చిందా? సంతోషమే. సుష్మ కన్నా రాధే నీకు తగినదే అనుకున్నా నాకు అభ్యంతరం లేదు. నిండు మనసుతో మేము ఆశీర్వదిస్తాం. మేం కోరేది నీ సుఖమే అన్నది అమ్మ. అమ్మ చూపిన పరిష్కార మార్గం నాకెంతో నచ్చింది. సుష్మని చేసుకున్నా రాధని చేసుకున్నా నాకే సమస్య లేదు. తల్లిదండ్రులు అడ్డుకారు అనేది నా మనసుకు ఊరట. రాధ కన్నా సుష్మ అందమైనది, ఐశ్వర్యవంతురాలనే స్వార్థంతో మా అమ్మ సుష్మ పట్ల మొగ్గు చూపుతుందా అనే అనుమానం నాలో మొలకెత్తింది. చచ్చ, అమ్మ మనస్తత్వం అలాంటిది కాదు. రాధనే పెళ్లాడాలని తీర్మానం చేసుకున్నాను. దశరథ రామయ్య గారిని కలవటానికి మనసొప్పలేదు. అమ్మ దాచి ఉంచుకున్న ఐదు వేలతో పట్నం చేరాను. కాలేజీకి వెళ్ళగానే కోదండపాణి ప్రొఫెసర్ గారు పెళ్లాడారనే వార్త విన్నాను. ఆయనకు నలభై ఏళ్లుంటాయి. స్వతహాగా స్థితిమంతుడు. మొదటి కల మొదటి కలత్రం ప్రసవ సమయంలో మరణించి ఐదేళ్లయ్యింది. ఇది ద్వితీయ వివాహం. ఇంతకు ఆయన పెళ్లాడింది ఎవరినో కాదు, రాధను అనే మాట విని మ్రాన్ పడిపోయాను. అప్పుడు అమ్మ చెప్పిన మాటలు మదిలో మెదిలాయి. రాధ ఒకప్పుడు వాళ్ళ బావను ప్రేమించింది, ఇప్పుడు నిన్ను ప్రేమిస్తుంది. రేపు మరొకరిని ప్రేమించదని గ్యారంటీ ఏంటి? వద్దురా కన్నా, ఈ టైంపాస్ ప్రేమలు నీకొద్దు. అయినా నాలాంటి బికారిని చేసుకుని రాధ ఏం బాగుపడుతుంది? రాధ భావి జీవితం బాగుండాలని ఆ దేవుని మనసారా వేడుకున్నాను. ప్రేమించిన వ్యక్తి బాగుండాలని కోరుకునేది నిజమైన ప్రేమ అనుకుంటే నాది నిజమైన ప్రేమే. రాధ తన మార్గం తను చూసుకుంది. ఇక నా మార్గం నేను చూసుకుంటే తప్పేంటి? అమ్మ చూపిన పరిష్కారమే భగవంతుడు చూపాడు. మరుసటి రోజే దశరథ రామయ్య గారిని కలిసి లక్ష రూపాయలు తెచ్చుకోవాలని నిశ్చయించుకున్నాను.
ఇదండి కథ. ఈ కథ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మరిన్ని ఇంట్రెస్టింగ్ కథల కోసం మన ఛానల్ను తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.